Hello everyone, welcome to Dhaswi kitchen. ఇవాళ మన రెసిపీ స్వీట్ కార్న్తో హెల్తీగా చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ ఒక కప్పు వరకు sweet corn అయితే తీసుకున్నాను. ఒక sweet corn తీసుకొని పైన తొక్కంతా తీసేసి ఇలా గింజలు అయితే ఒలిచి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో రెండు గ్లాసుల వరకు నీటిని పోసుకొని మనం ఒలిచి పెట్టుకున్న sweet corn గింజలను అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద గింజలను ఉడకనివ్వాలి. ఇలా sweet corn ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వడపోసుకొని వీటిని చల్లారనివ్వాలి. చల్లార్చిన స్వీట్ కార్న్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్లో మనం చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, హెల్తీగా sweet corn చాట్ని మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలకి కానీ పెద్దలకు కానీ మంచి హెల్తీ స్నాక్ అండి. మరిన్ని recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.